Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా బొబ్బర్లను ఏ విధంగా తాలింపు వేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా ఈ విధంగా బొబ్బర్లను నానబెట్టుకోవాలండి. కనీసం కొంచెం ఒక 3-4 గంటల ముందు నానబెట్టుకోవాలి. అయితే తాలింపు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక 6-7 అవర్స్ అయినా కూడా ఇంకా బాగుంటుంది, ఇంకా మెత్తగా నానుతాయి. అవి నానబెట్టుకున్న తర్వాత 2-3 సార్లు కడిగేసుకొని ఈ విధంగా వాటిని కుక్కర్లో వేసుకొని అవి ఉడికేంత వరకు ఎంతైతే వాటర్ అవసరమో అంత వాటర్ని అందులో పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆ బొబ్బర్లను ఉడికించుకోవాలండి. అప్పుడు మెత్తగా వస్తాయి బొబ్బర్లు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కరెక్ట్గా కరెక్ట్గా ఉడికిపోతాయి. సో ఇలా చేత్తో అంటూ ఉంటే అవి మెత్తగా ఉంటాయి. సో ఇలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటికి తాలింపు ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. వీటికి తాలింపు కోసం పెద్దగా ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మరియు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి తీసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో మనం ఆవాలు మరియు అదేవిధంగా జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర రెండు కాసేపు వేగాక ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా చాలా బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ముందుగా మనం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని ఆ వెల్లుల్లి ముద్ద కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు మూడిటిని కాసేపు వేయించుకోవాలి. ఈ మూడు కాస్త వేగిపోయిన తర్వాత మనం ముందుగానే ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని వాటిని కూడా కాసేపు వేయించుకోవాలి. సో ఉల్లిపాయ మట్టుకు ఎక్కువ వేయాలి. మనం గుడాలు, బొబ్బెర్లు, పెసర్లు ఏవి తాలింపు వేసుకున్నా ఉల్లిపాయ ఎక్కువ ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ మనం బొబ్బర్లు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, ఇట్లా తాలింపులో కూడా ఉప్పు వేసుకోవచ్చు. మీరు టేస్ట్కి సరిపడా చూసుకొని ఎక్కడైనా ఒక దగ్గర ఉప్పుని కంప్లీట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీనికి సరిపడా కొంచెం పసుపుని వేసుకోవాలి. ఎక్కువ పసుపు ఏం అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపుని వేసుకొని మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బొబ్బర్లు ఉంటాయి కదా, ఆ బొబ్బర్లను ఇందులో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలానేనండి ఎంతో సింపుల్గా బొబ్బర్లను తాలింపు వేసుకోవచ్చు. మొత్తం మిశ్రమాన్ని స్పూన్తో ఒకసారి కలిపేసుకుంటే అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇలా సింపుల్గా చేసుకొని బ్రేక్ఫాస్ట్కి తింటుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నైట్ టైంలో కంటే పొద్దున పూట తినడం చాలా అంటే చాలా మంచిది. ఎక్కువ ప్రోటీన్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.